మద్యపానంతో మెదడుకు ముప్పే. మద్యం సేవించడం వల్ల ఆరోగ్యానికి హాని కలుగుతుందని మద్యం సీసాలపై, సినిమా హాల్లో తెరపై, బహిరంగ ప్రదేశాల్లో కనపడుతున్న మద్యం అమ్మకాలు ఏటేటా పెరుగుతున్నాయి. కానీ ఏమాత్రం తగ్గుదల మాత్రం కనబడడం లేదు. మద్యం సేవించడం వల్ల ఎలాంటి వయసులో ఉన్న వారైనా అనారోగ్యానికి గురవుతారనే విషయం అందరికీ విదితమే. అయితే మందు తాగేవాళ్లు ఈ అలవాటును మాత్రం వీడడం లేదు. పైగా ఈ అలవాటు మెదడుపై ప్రభావం చూపే అవకాశం కూడా ఉందని వైద్యులు సైతం హెచ్చరిస్తున్నారు. కౌమార ప్రాయంలో అతిగా మద్యం సేవించడం వల్ల మెదడు ఎదుగుదలపై దుష్ప్రభావం పడుతుందని తాజా అధ్యయనం హెచ్చరిస్తోంది. దీంతో పాటు భవిష్యత్తులో సబ్స్టాన్స్ యూజ్ డిజార్డర్ బారిన పడే ప్రమాదం కూడా పెరుగుతుందట. 13 నుంచి 18 ఏళ్ల వయసున్న వారిపై 10 ఏళ్ల పాటు జరిపిన అధ్యయనంలో ఈ విషయం వెల్లడైందని యూనివర్సిటీ ఆఫ్ ఫిన్లాండ్ పరిశోధకులు తెలిపారు. ఈ అధ్యయనంలో క్యూపియో యూనివర్సిటీ హాస్పిటల్ పరిశోధకులు కూడా పాల్గొన్నారు. మెదడు పరిపక్వత చెందే దశ 20 ఏళ్లు దాటేంత వరకు 20 ఏళ్ల లోపు వారు అదే పనిగా మద్యం తాగడం వల్ల మెదడు ఎదుగుదల మందగిస్తుందని వారు వివరించారు. 10 ఏళ్ల అధ్యయనంలో భాగంగా వాలంటీర్ల మెదడును ఎంఆర్ఐ స్కాన్ ద్వారా 3 సార్లు పరీక్షించి చూశామని చెప్పారు. ఇందులో మద్యం తాగే అలవాటు లేని వారితో పోలిస్తే అతిగా తాగేవారి మెదడు ఎదగకపోవడం గమనించామని ఈ పరిశోధనలో పాల్గొన్న నూరా హెకినిన్ వివరించారు.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.